హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీకన్య. ఈరోజు నాన్ వెజ్ లవర్స్ కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, మటన్ గోంగూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మటన్ని ఉప్పు వేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కేజీ మటన్ తీసుకున్నానండి. దానికోసం అర టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ఏం మసాలాలు కూడా ఇందులో యాడ్ చేయట్లేదండి. నేను దీనికోసం పచ్చి మసాలాని ప్రిపేర్ చేస్తాను ఎప్పుడు మటన్ చేసినా కూడా. చూడండి, వీడియోలో చూసినట్టు శుభ్రంగా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల ముక్క తొందరగా ఉడుకుతుంది, ఇంకా ముక్కకు ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ రెండు వేసుకుని కొంచెం ఉప్పు వేసి బాగా వేయించుకుందాం. ఇవి ఇలా కలుపుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఇలా వేగినాక ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ యాడ్ చేసుకుందాం. మటన్ వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మటన్ బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకుందాం. నేను ఇక్కడ 3/4 కేజీ మటన్కి 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకున్నాను. మటన్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టకుండానే వేయించుకుందామండి. చూడండి, ఇప్పుడు నీళ్ళంతా బయటికి వస్తున్నాయి మటన్ నుంచి. ఇప్పుడు ఇది ఇలా వేగుతుండగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాని ప్రిపేర్ చేసుకుందాం మటన్ కోసం. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇలాచి, అల్లం, వెల్లుల్లి ఈ అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి తర్వాత వేసుకుందాం. ఫస్ట్ డ్రై మసాలా అదంతా గ్రైండ్ చేసుకుందాం. కొంచెం అది గ్రైండ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకుందాం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసిన తర్వాత ఇప్పుడు మటన్ ఒకసారి కలుపుకుందాం. మటన్లో మొత్తం మసాలా అంతా యాడ్ చేసుకుని మొత్తం మసాలా ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకుందాం ఒక నిమిషం పాటు. చూడండి, ఇలా వీడియోలో చూసినట్టుగా మొత్తం మసాలా ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకుందాం. నేను నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటా అండి. స్టాక్ నేను వేయను ఉండినా కూడా. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. చూడండి, మసాలా వేసినాక ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగనిద్దాం. ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. గోంగూర నేను ముందుగానే కట్టలు ఒలిచి కడిగి పెట్టుకున్నాను. మీడియం సైజు 3 కట్టలు తీసుకున్నాను. మీకు కావాలంటే గోంగూర కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలానే ఆకులు పలంగానే వేస్తున్నాను కూరలో. నేను ఇక్కడ టమాటో యాడ్ చేయట్లేదు కాబట్టి 3 మీడియం సైజు కట్టలు తీసుకున్నానండి గోంగూర. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగి కూడా వేసుకోవచ్చు. నేను ఆకులు పలంగానే వేస్తున్నాను ఇందులో. ఎలాగైనా గోంగూర తొందరగానే వేగిపోతుంది.
పులుపు కొంచెం ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక కట్ట వేసుకుని కూడా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర మటన్ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు రెండు బాగా కలిసేలా కలుపుకుందామండి. గోంగూర తొందరగానే వేగిపోతుంది, దానికి టైం పట్టదు. కానీ గోంగూర వేసినప్పుడు మటన్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. రెండు బాగా వేగిపోయాయి. ఇంకొకసారి బాగా కలుపుకుందాం. నేను ఎప్పుడు మటన్ వండినా సరే కుక్కర్లోనే పెడతాను. కుక్కర్లో ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. పిల్లలు లాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అంత ఇష్టంగా మటన్ తినరు, కానీ కుక్కర్లో పెట్టి కొంచెం వాళ్ళకి కలిపిస్తే తింటారండి. గోంగూర మటన్ మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు ఎప్పుడు చేసినా సరే. సరే, మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది అందరికీ. మటన్ ఎప్పుడు చేసినా సరే కొంచెం గసగసాలు వేసి పేస్ట్ చేసి వేయండి. డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ చేస్తుంది గసగసాలు అనేది మటన్కి. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుందాం. వాటర్ యాడ్ చేసినాక అంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి 6-7 విజిల్స్ రానియాలి. గోంగూర వేసుకున్నాం కాబట్టి 1 or 2 whistles ఎక్కువ వేస్తేనే ముక్క తొందరగా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి విజిల్స్ రానిద్దాం. ఈ కర్రీ రైస్లోనికే కాదండి, చపాతీ, దోశలతో కూడా చాలా బాగుంటుంది. దోశలతో అయితే మా ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అసలు. నైట్ టైం కర్రీ ఉంటే మ్యాక్సిమం చపాతీ కానీ దోశ కానీ చేస్తాను, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. విజిలంతా పోయాక ఒకసారి మూత తీసి కలుపుకుందాం. ముక్కని ఒకసారి తీసి చూస్తే తెలుస్తుందండి ఉడికింది లేనిది. ఇంకా ఉడకలేదంటే ఇంకొక 1 or 2 whistles వేయించండి. ఇది చాలా బాగా ఉడికింది. నాకు వేడి తగిలింది కూడా, కాలింది కొంచెం. నేను కొంచెం గ్రేవీ ఎక్కువ చేశాను, నాకు గ్రేవీ ఎక్కువ కావాలని. మీరు మీకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. టేస్టీ టేస్టీ మటన్ గోంగూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టేస్టీగా హెల్తీగా మటన్ గోంగూర ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Please like, share, subscribe. Bye.